ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. కన్యరాశి. ఈ కన్యరాశి వాళ్ళు ఈ శ్రావణ మాసంలో నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ ఫాలో చేస్తే కన్యరాశి వారు ఏ సమస్యలతో సతమతమవుతూ వాళ్ళ జీవితంలో తీరని కొన్ని కోరికలు ఉన్నా వాళ్ళ జీవితం ఒక మెట్టు ఎక్కాలంటే ఏం చేస్తే బాగుంటుంది, ఈ పని అవ్వాలి అని అన్నా కన్యరాశి వారు నేను చెప్పినట్టు ఓ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే 100% వాళ్ళు కోరిన కోరిక నెరవేరిపోతుంది. ఇది ఏమిటంటే, ఇది మనం ఖచ్చితముగా చెయ్యవలసింది మాత్రం బుధవారం నాడు. బుధవారం నాడు కన్యరాశి వారు ఓ వైట్ కలర్ క్లాత్ అంటే వైట్ కలర్ జాకెట్ ఒకటి తీసుకొని, అంటే మనం వాయనం ఇచ్చేటప్పుడు చీర జాకెట్ అమ్మవారికి పెట్టి కొంతమందికి ఎలా ఇస్తూ ఉంటామో అలా ఒక వైట్ కలర్ జాకెట్ ఆడవారు కానైతే, ఒకవేళ మగవారు ఎవరన్నా ఈ పూజ చేస్తున్నారు చెయ్యాలి అని అంటే ఓ తెల్లని ఉత్తరీయం అనగా కండువ, ఓ వైట్ కలర్ క్లాత్ తీసుకొని అందులో 3 తమలపాకులు, 116 రూపాయలు సంభావన, 2 ఒక్కలు, 2 అరటిపళ్ళు, రెండే అరటిపళ్ళు చెప్పాలి. నేను ఈ వీడియోలో ఏమైతే చెప్తున్నానో అదే చెయ్యాలి. నేను కూడా అన్నీ పరిశీలించి చూసి జాగ్రత్తగా అన్నీ రాసుకొని 1కి 4 సార్లు చదివి అప్పుడు మీకు చెప్తాను. కనుక దయచేసి నేను చెప్పేటి చెప్పినట్టు మాత్రమే చేయండి. దానికన్నా ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. చెప్పింది చెప్పినట్టు చేస్తే బాగుంటుంది. నేను చెప్పేది కాదు, శాస్త్రంలో ఉండేది చూసి ఈ రాశి వారికి నేను చెప్తున్నాను అంతే. అంటే మీరు ఒక వైట్ కలర్ క్లాత్, అందులో 3 తమలపాకులు, 2 అరటిపళ్ళు, 116 రూపాయలు సంభావన, దానితో పాటు ఒక తేనె, అంత తేనె డబ్బా. ఆ తేనె ఎంత ఉండాలి గురువుగారు? మీ శక్తికి మేర ఎంత తేనె డబ్బానైనా కొనచ్చు, ఎంతనేమి లేదు, అది మీ ఇష్టం. ప్రతి పూజ స్టోరుల్లో తేనె అమ్ముతూ ఉంటారు. కానీ మీ శక్తికి మేర తేనె డబ్బా ఒకటి, తెల్లని క్లాతు, 3 తమలపాకులు, 2 ఒక్కలు, 2 అరటిపళ్ళు, 116 రూపాయలు దక్షిణ.
ఈ సంభావన అంతా కలిపి మీ చేతులు గుండా మీరు వాయనం, మామూలుగా శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం నాడు ఆడవారు మాత్రమే వాయనం ఇస్తూ ఉంటారు. కానీ ఈ శ్రావణ మాసంలో నేను చెప్పినట్టు ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి మగవారు కానీ ఆడవారు కానీ పెద్దవారు కానీ పిల్లలు కానీ ఎవరైనా కానీ మీ మనసులో ఏమైతే కోరిక ఉందో అది బిజినెస్ కానీ మ్యారేజ్ కానీ ఇళ్ళు కానీ పొలం కానీ స్థలం కానీ ఏమైనా కానీ ఏదైతే అయితే మీ జీవితానికి మీకు ఒక సంతోష ఒక భరోసా ఉంటుందో అది మీరు కోరుకొని ఈ రాశివారు దగ్గరలో ఉన్న శివాలయం కానీ విష్ణుఆలయం కానీ అమ్మవారి ఆలయం కానీ ఏ ఆలయమైనా కావచ్చు, మీ చేతులు గుండా మీరు ఈ సంభావన తీసుకొని వెళ్ళి పంతులు గారికి ఇచ్చే ముందు మీ ఇష్ట దైవాన్ని మనసులో ప్రార్థించుకొని తరువాత ఇది ఇచ్చే ముందు మీరు మనసులో ధ్యానం చేసుకోవలసినది ఒక మంత్రం. ఆ మంత్రం ఏంటంటే ఓం గం గం గణాధిపతయో నమః అని మనసులో ధ్యానం చేసుకోండి. మళ్ళీ మంత్రం ఇంకోసారి చెప్తున్నాను. ఓం గం గం గణాధిపతయో నమః అన్న ఈ మంత్రాన్ని మీ మనసులో ధ్యానం చేసుకొని ఆ పంతులు గారికి మీ చేతిలో ఉన్న వాయనం ఇచ్చేయండి. మీరు ఎలా మీ చేతిలో ఉన్న వాయనం పంతులు గారికి ఇచ్చేస్తారో ఆ భగవంతుడు కూడా మీరు ఈ శ్రావణ మాసంలో కోరిన కోరిక అలా మీకు ఇచ్చేస్తారు అని దాని అర్థం. ఆడవారైతే జాకెట్తో ఇవన్నీ ఇవ్వాలి, మగవారు కానైతే ఉత్తరీయంతో ఇవి ఇవ్వాలి. ఇలా ఇచ్చేసిన తరువాత ఇదే మంత్రాన్ని మీరు ఆ ఆలయ ప్రాంగణంలో కూర్చొని 9 సార్లు ఓం గం గం గణాధిపతయో నమః అని 9 సార్లు మరొక్కసారి మనసులో ధ్యానం చేసుకొని మీరు అక్కడ నుంచి మీ కార్యకలాపాలకి మీరు బయలుదేరండి. ఇలా ఈ శ్రావణ మాసంలో మీరిచ్చిన ఈ వాయినానికి ఉండే బలం మీరు ఎక్స్పెక్ట్ చేయలేనిది. ఇలా చేసి చూడండి.
మళ్ళీ వచ్చే శ్రావణ మాసం లోపలే మీరు ఏ కోరికైతే కోరేరో ఆ కోరిక 100% నెరవేరిపోతుంది. ఈ రాశి వారికి ఉండే బలం, ఈ రాశి వారికి ఉండే ఆలోచన, ఈ రాశి వారికి ఉండే విచక్షణ జ్ఞానం మరి ఏ రాశి వారికి ఉండదు. కనుక ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి మీ జీవితం అత్యున్నత స్థాయికి ఎదిగేలాగా, మీతో పాటు మీ కుటుంబం సపరివార సమేతం అంతా సంతోషంగా ఉండేలాగా, ఈ శ్రావణ మాసంలో ఆ అమ్మవారి కృపాకటాక్షం మన మీద ఉండేలాగా ఈ ఒక్క చిన్నపాటి పూజా విధానం వాయనం ఇచ్చేసిన తర్వాత మీరు చూడండి. ఎప్పటి వరకు మీకు ఎన్ని సమస్యలు ఎలా ఉన్నా, ఎన్ని చిక్కులు ఎట్లా ఉన్నా, ఈ యొక్క చిన్నపాటి పూజా విధానం పాటించిన తర్వాత 100లో 1% కూడా మీరు మళ్ళీ ఇక తిరిగి చూడరు. కనుక ఉన్న ఈ శ్రావణ మాసం మనం మిస్ చేసుకోకుండా ఈ యొక్క చిన్న మంత్రాన్ని మనం చదివి దగ్గరలో పంతులు గారికి ఈ వాయనం ఇచ్చి మన కోరిక మనమే నెరవేరేలాగా చేసుకుందాం. ఈ రాశి వారికి సిగ్గు, మొహమాటం, బిడియం, కొద్దిగా కోపం కూడా ఎక్కువే. కానీ వాళ్ళ మనసులో ఉన్న ప్రేమ మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఎదుటివారు ఎప్పుడూ దాన్ని అర్థం చేసుకోవడంలో ప్రతిఫలం ఉండదు. అంటే కరెక్ట్గా అర్థం చేసుకోలేరు. వాళ్ళు అంత ప్రేమ లోపల ఉన్నా వాళ్ళు పైకి కనిపించేది మాత్రం కోపంగానే. అంటే వాళ్ళని అర్థం చేసుకోవడంలో ఎదుటి వాళ్ళు క్యాలిక్యులేషన్ పర్ఫెక్ట్గా ఉండదు. చాలా మంచివారు, 10 మందికి సహాయం చేస్తారు, ఆకలి అంటే అన్నం పెడతారు. తన కోసం తక్కువ, ఎదుటివాళ్ళ కోసం ఎక్కువగా బతకాలని చూస్తారు. ప్రజాసేవ ఎక్కువ చేస్తారు, 10 మంది కోసం ఏమైనా చేస్తారు. ఒక మాట కోసం ఎంత దూరమైనా పోతారు, 4 చప్పట్లు కొడితే పొంగిపోతారు. వాళ్ళ మనస్తత్వం, వ్యక్తిత్వం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎవరిని బాధ పెట్టరు, ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టకూడదనే చూసుకుంటారు. కనుక ఈ రాశివారు ఈ శ్రావణ మాసంలో వాళ్ళ జీవితం మహా అద్భుతంగా ఉండాలి అని అంటే నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి ఈ గణపతి మంత్రాన్ని మీరు వాయనం ఇచ్చే ముందు ఓసారి మనసులో వాయనం ఇచ్చేసిన తర్వాత ఆలయ ప్రాంగణంలో కూర్చున్న మీరు 9 సార్లు మీరు ధ్యానం చేస్తే 100% మీ జీవితం ఓ మంచి అభ్యున్నతి స్థాయికి ఎదుగుతుంది. కనుక ఈ అవకాశాన్ని సింహరాశిలో ఉన్నవారు ఎవరూ మిస్ చేసుకోకూడదన్నదే నా విన్నపం. కృష్ణార్పణ.